గౌరవనులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం ఘనకీర్తి చరిత్ర పుటలో నేను ఒక సైనికుణ్ణి మీ హక్కుల కోసం పోరాడుతా న్యాయం చేపిస్తా చంద్రబాబు

மனம் சிரீஷ் அட்டம் பெட்டுக்கோடன வியத்னம் தோ பெட்டுக்கோ அமெரிக்கா எத்தனை திருக்க போயோ ஆ பரிசி மன தேவா அமெரிக்கா எத்தனை திருக்கி போயோ ஆ பரிசு மன தேவாதி யத்னம் தோ பெறோம் அமெரிக்கா தெரிய போயிரோ ஆரீஸேவா జ్యోతి ప్రజ్వలన గావించి పురుషుడు మన పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారికి అర్పించాల్సిందిగా మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుచున్నాం जय जोहार एन डी आर जोहार एन डी आर जोहार एन डी आर जोहार एन डी आर जोहर एन आर नारायण चंद्री नायकत्व विल लली नारायण चंद्रडकरी नायकत्व వద్దు లా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నవ్యాంధ్ర సృష్టికర్త మనందరి ఆరాధ్య నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి బెంగళూరు టీడీపీ ఫోరం సోదర స్వాగతం పలుకుతోంది సార్